రెండు తెలుగు రాష్ట్రాల్లో మొట్టమొదటి ఈ కోర్టును డాక్టర్ ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ ఫైనాన్స్ డాక్టర్ ఎన్టీఆర్ యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ డాక్టర్ చంద్రశేఖర్ ప్రారంభించారు. గురువారం కర్నూలు మెడికల్ యందు రెండు తెలుగు రాష్ట్రాల్లో మొట్టమొదటి ఈ కోర్టును హెల్త్ యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ ప్రారంభించారు. డాక్టర్ ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ డాక్టర్ P Chandrasekhar మాట్లాడుతూ, ఈ కోర్టు ద్వారా వైద్యులకు ఎంతో ఉపయోగకరమని, తద్వారా వైద్యులకు సమయం ఆదా అవుతుందని అన్నారు. అక్కగే పనిచేసే ప్రదేశం నుండే రాష్ట్రంలోనే ఏ కోర్టుకైనా ఇక్కడ నుండే ఈ కోర్టు ద్వారా మెడికల్ ఎవిడెన్స్ అందించే చక్కటి అవకాశం లభించిందని తెలిపారు. ఈ వ్యవస్థ ద్వారా కర్నూలు వైద్య కళాశాల, ప్రభుత్వ జనరల్ వైద్య కళాశాలలో పనిచేస్తున్న వైద్యులు మరియు సిబ్బంది ప్రభుత్వ సంబంధిత కోర్టు కేసుల్లో వారి సాక్ష్యాన్ని ఇక్కడ నుండి రాష్ట్రంలో ఏ కోర్టుకైనా ఇవ్వవచ్చని అన్నారు. కార్యక్రమంలో ఏడీఎం ఈ మరియు medical college principal డాక్టర్ చిట్టి నరసమ్మ, vice principal డాక్టర్ రేణుక, డాక్టర్ సాయి సుధీర్, forensic professor డాక్టర్ Brahmaji, డాక్టర్ Sudha Kumari, వైద్యులు డాక్టర్ నాగార్జున, డాక్టర్ కోటేశ్వరరావు, డాక్టర్ హరీష్ కుమార్, డాక్టర్ సురేఖ, డాక్టర్ సాహిల్, PG విద్యార్థులు, ఆఫీస్ సిబ్బంది పాల్గొన్నారు. ఐడీఓసీలోని